హలో ఎవ్రీవన్, నేను ఇప్పుడు వెళ్ళింది కౌకుర్ దర్గా. ఇది సికింద్రాబాద్ ఏరియాలో ఉంటుంది. మా ఇంటి నుండి జస్ట్ 1 కిలోమీటర్ మాత్రమే. సో అందుకే నేను మా మమ్మీ వచ్చి అప్పుడప్పుడు విజిట్ అవుతామన్నమాట. ఎందుకో తెలీదు, ఇక్కడికి రాగానే ఎలాంటి టెన్షన్స్ ఉన్నా కానీ, ఎలాంటి మనసులో బాధలు ఉన్నా కానీ ఇక్కడికి రాగానే కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది, మైండ్ రిలీఫ్గా, పాజిటివ్ ఎనర్జీ అనేది అనిపిస్తుంది. ఇక్కడి వాతావరణమో తెలీదు కానీ పాజిటివ్ ఎనర్జీ అయితే మనకు చాలా వచ్చేస్తుంది అన్నమాట. చాలామంది ఇక్కడ విజిట్ అవుతారు. ఇంకా ఇక్కడ నిద్రలు కూడా చేస్తారు. మన లోపల ఏదైనా దుష్ట శక్తి కానీ ఏదైనా ఉన్నా కానీ ఇక్కడ నిద్ర చేస్తే పోతుంది అనేసి ఒక నమ్మకం. సో ఎవరి నమ్మకం వాళ్ళది అంతే. బట్ నేనైతే జస్ట్ వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతాం. నేను మా మమ్మీ అప్పుడప్పుడు ఇక విజిట్ అవుతూ ఉంటాం. ఇక్కడ మసీద్ కూడా అది జస్ట్ నాకు చార్మినార్ లానే.